భగవాన్ Ramana Maharshi జీవిత చరిత్ర. Ramana Maharshi చిన్నప్పటి పేరు వెంకటరామన్ అయ్యర్. ఈయన తమిళనాడులోని విరుదానగర్ జిల్లా అరప్పుకొట్టై సమీపంలోని తిరుచ్చిలిలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ముప్పైవ తేదీ అలగమ్మాల్ సుందరం అయ్యర్ దంపతులకు ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. మొత్తం నలుగురు పిల్లల్లో ఈయన రెండవ వాడు. ఇతనికి ఇద్దరు సోదరులు నాగస్వామి, నాగసుందరం, ఒక సోదరి అలమేలు. సుందరం అయ్యర్ పరాశర గోత్రానికి చెందినవాడు. ఆయన అక్కడ ప్లేడరుగా పనిచేసేవాడు. సుందరం అయ్యర్ కుటుంబంలోని ఆయన సోదరుడు ఒకరు, తండ్రి సోదరుడు ఒకరు సన్యాసాన్ని స్వీకరించారు. వీరి కుటుంబం స్మార్త బ్రాహ్మణులు. వీరు తమ గృహంలో శివుడిని, విష్ణువుని, గణపతిని, అమ్మవారిని ఆరాధిస్తూ ఉండేవారు. వెంకటరామన్కు ఏడు సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగింది. ఆయన ఏక సంతాగ్రాహి, మంచి జ్ఞాపక శక్తి ఉండేది. తమిళ పద్యాలు బాగా గుర్తుపెట్టుకుని చెప్పేవాడు. నరసింహ అనే రచయిత ప్రకారం రమణులు చిన్నతనంలో బాగా నిద్రపోయేవాడు. ఆయనకు పన్నెండు సంవత్సరాల వయసులో ఉండగానే ధ్యానంలో గాఢమైన స్థితికి చేరుకున్న సందర్భాలున్నాయి. పంతొమ్మిది వందల ఇరవయవ దశకంలో తమిళంలో వచ్చిన ఆయన జీవిత చరిత్ర రమణ విజయంలో మదురైలో ఆయనకు మరణానికి చేరువైనట్లు కలిగిన కొన్ని అనుభవాల గురించి ఇలా ఉంది. గత జన్మలో నేను చేసిన అసంపూర్ణ అభ్యాసం నన్ను అంటిపెట్టుకునే ఉండేది. నేను నా దేహాన్ని మరిచిపోయి నా దృష్టినంతా లోపల కేంద్రీకరిస్తాను. ఒక్కోసారి నేను ఒక్క దగ్గర కూర్చుని ఉంటాను, కానీ నాకు స్పృహ వచ్చి లేసేసరికి మరెక్కడో మూలన పడుకుని ఉంటాను. వెంకటరామన్ పదకొండు ఏళ్ల వయసులో ఉన్నప్పుడు చదువు కోసం తండ్రి ఆయనను దిండిగల్లో ఉంటున్న వాళ్ళ చిన్నాన్న సుబ్బయ్య దగ్గరికి పంపించాడు. అక్కడ ఆంగ్ల పాఠశాలలో చదివితే ఇండియన్ సివిల్ సర్వీసులో చేరడం సులభతరమవుతుందని ఆయన ఆలోచన. తిరుచ్చిలిలోని పాఠశాలలో కేవలం తమిళంలోనే విద్యాబోధన చేసేవారు. రమణులు మూడు సంవత్సరాలు అక్కడే చదివారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో సుబ్బయ్యరకు మదురైకి బదిలీ అవ్వగా ఆయనతో పాటు వెంకటరామన్, ఆయన అన్న నాగస్వామి కూడా తరలి వెళ్లారు. దిండిగల్లో ఉన్నప్పుడు వెంకటరామన్ ఒక సంవత్సరం పాటు హిందూ పాఠశాలలో చదివాడు. అక్కడ ఆంగ్లంలోనే బోధించేవారు. పద్దెనిమిది వందల తొంభై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన వెంకటరామన్ తండ్రి సుందరం అయ్యర్ హఠాత్తుగా మరణించాడు. ఆయన మరణం తర్వాత కుటుంబం విడిపోయింది. వెంకటరామన్, నాగస్వామి మాత్రం మదురైలోని సుబ్బరయ్యర్ దగ్గరే ఉండిపోయారు.